ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
పత్రికా సోదరులకు, మీడియా సోదరులకు మా నమస్కారాలు. మేము నెల్లూరు వాస్తవ్యులు అండి. ఇక్కడ వివిడ్ లెండింగ్ పాయింట్ బాధితులు ఉన్నాం. మొత్తం పది మంది, ఒక ఐదు మంది కనిపిస్తున్నాం మీకు. ప్రాబ్లం ఏంటి అంటే, మాతో బిజినెస్ అగ్రిమెంట్లు చేసుకొని కోటి రూపాయల దాకా, కోటిన్నర రూపాయల దాకా ఇన్వెస్ట్ చేసాం.
వెనక్కి వెనక్కి
ఆఫీస్ నెల్లూరులో ఉంది, హైదరాబాద్లో ఉంది అని చెప్పారు. ఆఫీస్ ఎట్లాగ వీళ్ళు ఇన్వెస్ట్ చేపిస్తారంటే, పేపర్లో ముందు ఒక యాడ్ ఇస్తారు. ఒక ఉద్యోగిని జాయిన్ చేసుకుంటారు. ఉద్యోగిని జాయిన్ చేసుకున్న తర్వాత స్టార్టింగ్ అక్కడ బిజినెస్ జరుగుతుంది, ఇక్కడ బిజినెస్ జరుగుతుందని స్కూల్ ద్వారా చూపిస్తారు. స్కూల్స్లో బుక్స్ ఇచ్చే బిజినెస్ విఆర్ అని చూపిస్తారు అనమాట. అతనికి ఏం చెప్తారంటే టార్గెట్లు ఇస్తారు. టార్గెట్లు ఇచ్చేసి బిజినెస్ బాగా జరుగుతుంది, మీకు తెలిసిన వాళ్ళతో ఇన్వెస్ట్ చేయించండి అంటారు. మనకు తెలిసిన వాళ్ళతో ఇన్వెస్ట్ చేయించిన తర్వాత వాళ్ళు ఎటువంటి రెస్పాండ్ అవ్వరు అనమాట. మేము ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఏం చెప్తారంటే, ఒక ఆరు నెలల్లో డబ్బులు వస్తాయి, మూడు నెలల్లో వస్తాయి, స్కూళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ బుక్స్ ఉన్నాయి కదా అని చెప్తారు. మేమేం చేసాము, మాకు డబ్బులు పే చేసినప్పుడు ఇట్లా అగ్రిమెంట్స్ ఇచ్చారు వాళ్ళు. అగ్రిమెంట్స్ ఇచ్చారన్నమాట. రకరకాల అగ్రిమెంట్స్ చూపిస్తారు, వాళ్ళ కంపెనీది అన్ని ఫార్మేట్స్ చూపిస్తారు. నెల్లూరులో గోడౌన్ ఉంది, ఆఫీస్ ఉంది, మాకు చెక్స్ ఇచ్చారు. మేము డబ్బులు పే చేయంగానే చెక్స్ ఇచ్చారనమాట. ఈ చెక్స్ ఇచ్చిన తర్వాత ఏం చేశారు అంటే, ఈ చెక్స్ నేను తీసుకున్నాను. ఇంకొక ఫ్రాంచైజీ అతనికి, అంటే ఇంకొక అతను కూడా ఒక నలభై లక్షలు పెట్టుబడి పెట్టాడు అనుకోండి, అతనికి నోటీసులు ఇచ్చారు. చెక్స్ నాకు ఇచ్చి ఈ నెంబర్స్ మీద ఉండే నెంబర్స్ డిపాజిట్ చేయొద్దని ఏరే అతనికి నోటీస్ ఇచ్చారు. ఈ విషయం మాకు ఎవరికి తెలియదు. తీరా చెక్స్ కానీ బ్యాంక్లో డిపాజిట్ చేసామనుకోండి, బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తారంటే వన్ మంత్ ముందే మాకు నోటీస్ వచ్చింది, ఈ చెక్స్ not valid అంటారు. అతను చెక్స్ డిపాజిట్ చేయలేదు, మేము చెక్స్ డిపాజిట్ చేయలేదు. మేము ఫోన్ చేసాం కంపెనీకి, సార్ ఇది ప్రాబ్లం అవుతుంది, ఏంటి విషయం అంటే రేపే డబ్బులు వచ్చేస్తున్నాయి, ఇంకొక వారంలో డబ్బులు వస్తాయి, మీరు ఆఫీస్కి రండి అన్నారు. మాకు ఇక్కడి నుంచి తెలియక హైదరాబాద్లో ఉండే హెడ్ ఆఫీస్ ఆర్కేపురంకి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూస్తే అసలు ఆఫీస్ క్లోజ్డ్. ఇంటి ఓనర్ ఏం చెప్పారంటే డిసెంబర్లోనే ఆఫీస్ ఎత్తేసారు, this is fake company, Pakka fraud చేశారు. మొత్తం ఆంధ్రప్రదేశ్లో కోటి యాభై లక్షల దాకా వీళ్ళు ఫ్రాడ్ చేశారు. ఎండి ఎవరు అంటే భార్గవి. ఈ ఎండి భార్గవికి ఫోన్ చేశాం. ఏమన్నా ఫోన్ చేసామనుకోండి, హెల్త్ బాగలేదు రాలేము అంటారు. ఎస్పీ స్పందనలో కూడా కంప్లైంట్ పెట్టాం. విషయం ఏమవుతుంది అంటే ఇది పక్కా ఫోర్ ట్వంటీ కేసు అనమాట. బుక్స్ అంటారు, ఇది అని చెప్తారు. ఇక్కడే పక్కన ఆఫీస్ అతను ఉన్నాడు. ఆఫీస్ అని అతనికి రెంట్కి ఇంతవరకు డబ్బులు కట్టలేదు. డబ్బులు ఏమైనా కట్టారండి మీకు? రూపాయి డబ్బులు కట్టలేదు. గత సంవత్సరం నుంచి డబ్బులు కట్టలేదు. ఆఫీస్లో బుక్స్ ఉన్నాయంటారు, ఆఫీసే రెంట్ కట్టకపోతే ఆఫీస్లో ఎందుకుంటాయి వస్తువులు? అదేవిధంగా హైదరాబాద్లో ఎంక్వైరీ చేసాం, హైదరాబాద్లో లేదు. వీళ్ళు హైదరాబాద్ ఆఫీస్ అని చెప్పి మేము ఎంక్వైరీ చేస్తే ఎక్కడ తెలిసింది అంటే వాళ్ళ అడ్రస్లన్నీ మేము గ్యాదర్ చేసాం. వాళ్ళు ఉండేది Visakhapatnam, Visakhapatnam M V P police station సరౌండింగ్లో అక్కడ ఉంటారు. వాళ్ళ ఇంటికాడికి వెళ్ళామనుకోండి, లేడీ మమ్మల్ని టార్చర్ పెట్టడానికి వచ్చారు, ఇట్లా భయపెడుతున్నారు. ఫోన్ చేసి అడిగామనుకోండి, నేను సూసైడ్ చేసుకుంటాను అంటున్నాను.
అంతకుముందు ఎక్స్ సీఈఓ రాజశేఖర్ ఉండేవాడు, అతని కంపెనీలోంచి తీసేశాడు, ఫ్రాడ్ చేశారని చెప్పి టోటల్గా ఫ్రాడ్ చేసి తీసేశారు. మళ్ళీ ఈమె ఎప్పుడైతే ఈ భార్గవి ఎప్పుడైతే ఎండీగా తీసుకుందో, ఛార్జ్ తీసుకుందో, అతనితో మమ్మల్ని ఫోన్ చేసి బెదిరిస్తున్నాను, మీరు ఎందుకు అడుగుతారు డబ్బులు అని. మేము డబ్బులు ఇచ్చినట్టు హండ్రెడ్ రూపీస్ బాండ్ పేపర్స్ ఉన్నాయి, పక్కా ప్రూఫ్ ఉంది, చెక్స్ ఇచ్చున్నారు. వీళ్ళు ఎంత క్లెయిమ్ చేస్తున్నారు అంటే ఈ చెక్స్ ఏమో ఒక వ్యక్తికి ఇస్తారు, డిపాజిట్ చేయొద్దని ఇంకొక franchise ఇంకొక ఊరికి పంపిస్తారు.
Press meet press meet
అంటే ఇక్కడ లాజిక్ ఏం చేస్తున్నారు, చెక్స్ వేయొద్దని చెప్పాం.
press meet అన్న.
డిసెంబర్లో ఇట్లా జరిగింది. మేము జనవరి, ఫిబ్రవరి, మార్చి దాకా రిక్వెస్ట్ చేసాం వాళ్ళకి, వాళ్ళు వెళ్ళలేదు. మాకు బుక్స్ బిజినెస్ జరగలేదు అంటారు. బుక్స్ బిజినెస్ జరిగేది ఎప్పుడు? ఇప్పుడు జరగదు, ఆగస్టులో జరగదు, ఈ ముందే జరుగుండాలి. ఏం చేయకుండా మా హెల్త్ బాగలేదు ఇట్లాగా కథలు చెప్తా తప్పించుకుంటున్నారు. పక్కా ఫ్రాడ్ కేసు. మేము పత్రికా సోదరుల్ని, మీడియా సోదరుల్ని, గవర్నమెంట్ని ఏం కోరుకుంటున్నామంటే ఇటువంటి ఫేక్ కంపెనీల్ని ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ అలో చేయొద్దు. ఏమన్నా అంటే మా బావ డిఎస్పీ నేను ఫోన్ చేపిస్తానంటాడు, ఎవరితోనో ఫోన్ చేపిస్తాడు. ఇవేమో జీకే గ్రూప్స్ అన్నీ నాకు తెలుసు, దాంట్లో నాకు షేర్స్ ఉన్నాయని చెప్పి ఒక అన్నోన్ నెంబర్స్తో ఫోన్ చేపించి రాత్రిలా పగలలా ఫోన్ చేసి బెదిరిస్తుంది. తీరా మళ్ళీ మేము రిప్లై చేస్తాం, ఆ నెంబర్ ఇంకా పనిచేయదు. లేడీ అని చెప్పడం, నేను మహిళనండి మీరు భయపిస్తున్నారు అంటది. సరే మా డబ్బులు మాకు ఇవ్వండి అమ్మా అంటే మేము ఇవ్వరు. మా ప్రాబ్లం ఎట్లా ఉంటుంది అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను సార్ మీకు. పిల్లలు వచ్చి ఫీజు కట్టాలి డాడీ అంటే ఆడ నుంచి తెచ్చి కడతాం. మా ఫ్రెండ్ వాళ్ళ